నమస్తే అందరికీ. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన కథ తెలుసుకుందాం. శివుడికి గంగా జడలో ఎందుకు ఉందో మనం చిన్నప్పటి నుంచి శివుడి విగ్రహాల్లో, చిత్రాల్లో చూస్తుంటాం కదా. శివుడి జడలో గంగ కనిపిస్తుంది. దానికి వెనుక ఉన్న కారణం చాలా గొప్పది. కానీ దానికి ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, మర్చిపోవద్దు. పూర్వం శకర చక్రవర్తి వంశానికి చెందిన పుత్రులు ఒక పెద్ద పాపం చేశారు. ఆ పాపం వల్ల వారి ఆత్మలు విముక్తి పొందలేకపోయాయి. వారు సంతతిలో భగీరథుడు అనే రాజు ఉన్నాడు. తన పూర్వీకుల ఆత్మల విమోచన కోసం ఆయన గొప్ప తపస్సు చేశాడు. అప్పుడు గంగాదేవిని భూమికి రమ్మని ప్రార్థించాడు. కానీ గంగా అన్నది, నేను నేరుగా భూమిపై పడితే నా ప్రవాహాన్ని భూమి తట్టుకోలేదు, అది నాశనం అవుతుంది అని. దాంతో భగీరథుడు మహాదేవుని ప్రార్థించాడు. శివుడు భగీరథుడు భక్తిని చూసి సంతోషించి, నేను నా జడలో గంగా ప్రవాహాన్ని ఆపి ఆ తర్వాత నెమ్మదిగా భూమిపైకి వదులుతాను అని అన్నాడు. గంగా శివుడి జడలో చిక్కుకొని క్రమంగా భూమిపైకి వచ్చి ప్రవాహిస్తుంది. అప్పటి నుంచి శివుడికి గంగాధరుడు అని పిలుస్తారు. భగీరథుడి పూర్వీకుల ఆత్మలు గంగలో స్నానం చేసి విముక్తి పొందుతాయి. అందుకే గంగా పవిత్ర నది అని పిలు పిలువబడుతుంది. ఇది శివుడి జడలో గంగా ఎందుకు ఉందో కథ. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.